అందరికీ నమస్కారం. Welcome to my channel GR Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని కౌమారుల రుగ్మతలు, వాటి పరిష్కార మార్గాల గురించి కవితలు మనం చదువుతున్నాము. ఈ వీడియోలో చదివే తదుపరి కవిత, తల్లిదండ్రులు ఏమంటారంటే, తమతో స్నేహంగుంటే కాదేమీ తప్పు, తమతో స్నేహంగుంటే కాదేమీ తప్పు, చిరునవ్వుతో ప్రవర్తన అందరికీ ఒప్పు, చిరునవ్వుతో ప్రవర్తన అందరికీ ఒప్పు, బాధ్యతల్ని మరిస్తే అది పెద్ద ముప్పు, బాధ్యతల్ని మరిస్తే అది పెద్ద ముప్పు, తాము కూడా ఈ వయసున ఇంతేనని చెప్పు, తాము కూడా ఈ వయసున ఇంతేనని చెప్పు అమృతపుత్ర. దీని భావం, కౌమారుడు చిరునవ్వులు చిందిస్తూ ఇంటిలోని వారందరితో స్నేహంగా ఉంటే అది తప్పేమీ కాదని, ఈ వయసులో తాము కూడా అంతేనని పెద్దలు పిల్లలతో చెప్తూ ఉండాలి. Yes, correct. తల్లిదండ్రుల మనసులో ఏముంటుందంటే, హృదయంలో ఏముంటుందంటే, తమ పిల్లలు ఎదగాలి, బాగా పైకి రావాలి, అందుకోసం మేము ఏ త్యాగానికైనా సిద్ధమే అని తల్లిదండ్రుల మనసులో ఉంటుంది. అందుకని చెప్పి వాళ్ళు ఏం కోరుకుంటారంటే పిల్లలతో, మాతో స్నేహంగా ఉండండి, మేము మీతో ఇంత వాత్సల్యంతో ఉంటున్నాం కదా, ఎందుకు బయట వ్యక్తులతో, బయట స్నేహితులతో మీరు చెడు తిరుగులు తిరుగుతారు, వాటికి అలవాటు పడకండి, మేము కూడా మీతో స్నేహంగా ఉంటాము, అన్ని పనుల్లోనూ సహకరిస్తాము, బాధ్యతల్ని నేర్చుకోండి, మేము ఏ విధంగా బాధ్యతలు నేర్చుకొని ఇంతవరకు వచ్చామో మీకు ఎప్పుడప్పుడు వివరిస్తుంటాము, బాధ్యతలు నేర్చుకున్నవాడే పైకి వస్తాడు, మీ వయసులో ఉన్నప్పుడు మేము కూడా ఇటువంటి చిలిపి పనులు చేసిన వాళ్ళమే. Underline this point. ప్రతి కౌమారుడు, ప్రతి టీనేజర్ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి తల్లిదండ్రి కూడా టీనేజ్లో ఇటువంటి ఎన్నో పొరపాట్లు చేసిన వాళ్ళే. తర్వాత పెద్ద అయిన తర్వాత వాళ్ళు బుద్ధి తెచ్చుకొని బుద్ధిమంతులుగా తయారై మీకు బుద్ధి చెప్తున్నారు. అందుకని చెప్పి మీరు వాళ్ళ అనుభవాలను చెప్తున్నారు కాబట్టి మీరు ఆ తప్పులు చేయకుండా వాళ్ళ అనుభవాల్ని స్వీకరించి వాళ్ళకు అనుకూలంగా ప్రవర్తించి మంచి జీవితాన్ని పొందాలి. ఇది ఈ పద్యం యొక్క తాత్పర్యం. తదుపరి పద్యం.
పద్యం అంటే వచన కవిత. ప్రతిరోజు పిల్లలకై సమయం కేటాయించు. తల్లిదండ్రులు ఏం చేయాలంటే, ప్రతిరోజు పిల్లలకై సమయం కేటాయించు, సన్నిహితం చురుకుదనం పెంపొందించు. పిల్లలతో సన్నిహితం చురుకుదనం పెంపొందించు. మిత్రుని వలె కొసరి కొసరి కోరింది తినిపించు. మిత్రుని వలె కొసరి కొసరి కోరింది తినిపించు. పిల్లలతో మమేకమై ఆస్వాదించు అమృతపుత్ర. పిల్లలతో మమేకమై ఆస్వాదించు అమృతపుత్ర. దీని భావం, పిల్లల్లో పిల్లల వలె మమేకమై ఉంటూ మిత్రుని వలె ప్రవర్తిస్తూ చురుకుగా సన్నిహితంగా మసలుకోవడానికి ప్రతిరోజు పిల్లల కోసం ఒక సమయాన్ని కేటాయించుకోవాలి. తల్లిదండ్రులు సంపాదనలో చాలా బిజీ పర్సన్స్. ఇప్పుడు ఎంతో ప్రేమతోని వాత్సల్యంతో పిల్లల్ని కంటారు, కానీ కన్న తర్వాత వాళ్ళకి సమయం ఇవ్వడానికి వీళ్ళకు సమయం దొరకదు. అటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వాడు ఎప్పుడో పిల్లలు లేవకముందే వెళ్ళిపోతాడు, మళ్ళీ పిల్లలు పండుకున్న తర్వాత ఇంటికి వస్తాడు. ఒక్క ఆదివారం తప్ప, సెలవు దినం తప్ప ఏ రోజు కూడా తండ్రి పిల్లలకు కనబడడు. అటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. ఎంతసేపు అమ్మతోని ఏం వాదిస్తుంటారు, ఏం చేస్తుంటారు? అమ్మతో ఉన్నదంతా ప్రేమనే కదా. అందుకని చెప్పేసి తండ్రి, ముఖ్యంగా తండ్రి, తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా తండ్రి పిల్లల కోసం సమయాన్ని కేటాయించాలి. పొద్దున తొందరగా వెళ్ళిపోయినా సాయంకాలం తొందరగా వచ్చి పిల్లలతో సమయాన్ని గడపాలి, వాళ్ళ బాగోగులు చూడాలి. వాళ్ళు చదువుతున్నారా, చదవడం లేదా, లేజీగా తయారవుతున్నారా, బయట చెడు మిత్రులతో తిరుగుతున్నారా, ఇవన్నీ తెలుసుకోవాలి. అయితేనే వాళ్ళు సక్రమమైన మార్గంలో నడుచుకుంటారు. ఈ విధంగా పిల్లలకు సమయం కేటాయించాలి, వాళ్ళతోని గడపాలి, వాళ్ళకు ఇష్టమైన భోజనాన్ని అందరు కలిసి భోంచేయాలి. తినేటప్పుడు పిల్లలకు ప్రేమతో కొసరి కొసరి తినిపించాలి. ఇది మంచిది నాన్న, ఇది ఆరోగ్యానికి మంచిది, ఇది న్యూట్రిషియస్ ఫుడ్ అని చెప్పేసి మంచి ఆరోగ్యకరమైన భోజనాన్ని వాళ్ళకు అందించాలి దగ్గర ఉండి. అంతేగాని జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్స్, ఆరోగ్యాన్ని పాడు చేసే తిండ్లు ఇది మంచిది నాయన అని చెప్పేసి కొసరి కొరి తినిపిస్తే వాళ్ళను పాడు చేసిన వాళ్ళు అవుతారు. అది కూడా ఎట్లా మిత్రుని వాళ్ళు. ఇప్పుడు వీళ్ళకు ఇంట్లో ప్రేమ దొరకకనే బయట మిత్రులతోని సావాసం చేస్తున్నారు, సాంగత్యం చేస్తున్నారు కదా. అదే ప్రేమ మీరే అందించవచ్చు కదా ఇంట్లో ఉండి.
ఆ మిత్రుల కంటే ఎక్కువ ప్రేమ మీరు అందించినప్పుడు వాళ్ళు ఏ మిత్ర బృందంలోనూ కలవరు, మంచి వాళ్ళతోనే కలిసిమెలిసి ఉంటారు, మీ బాటలో నడుస్తారు, తల్లిదండ్రుల బాటలో నడుస్తారు. కాబట్టి తల్లిదండ్రులు ఈ విధంగా పిల్లల్లోని రుగ్మతల్ని ఈ విధంగా పరిష్కారం చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇంకో పద్యం కూడా చదువుదాం ఇది వీడియోలో. కౌమారుల చదువు తెలివి పనితీరుల్ని, కౌమారుల చదువు తెలివి పనితీరుల్ని తెలియకుండా పరీక్షించి సరిచేయండి, తెలియకుండా పరీక్షించి సరిచేయండి. ఇతరులతో పోలుస్తూ చులకన చేయొద్దు, ఇతరులతో పోలుస్తూ చులకన చేయొద్దు. అసలుకే ఎసరు పెట్టే అపాయం ఉంది, అసలుకే ఎసరు పెట్టే అపాయం ఉంది అమృతపుత్ర. దీని భావం, కౌమారుడు ఎట్లా చదువుతున్నారో ఎట్లా పనిచేస్తున్నారో తెలుసుకోవడానికి వారికి తెలియకుండానే పరీక్షిస్తూ వాటిని సరిచేయడానికి ప్రయత్నించాలి. అంతేగాని ఇతరులతో పోలుస్తూ వారిని చులకన చేస్తే అసలుకే ఎసరు పెట్టే ప్రమాదం పొంచి ఉంది. తమ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, ఏ విధంగా వాళ్ళ తెలివితేటలు మెరుగుపరుచుకుంటున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంది, స్కూల్లో ఎట్లా ఉంది, ఇంట్లో ఎట్లా ఉంది, బయట ఎట్లా ఉంది తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. అది ఎట్లా తెలుసుకోవాలి? వాళ్ళకు తెలియకుండా, పిల్లలకు తెలియకుండా. తెలిస్తే వాళ్ళు ఓహో మా పైన అయినా సిఐడి చేస్తున్నాడు, జాసూస్ అని చెప్పి వాళ్ళు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు ప్రవర్తన పెడత్రోవ పట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళకు తెలియకుండా వాళ్ళ గురించి తెలుసుకోవాలి. తెలుసుకొని ఏదైనా సక్రమ మార్గం కాకుండా అక్రమ మార్గంలో పోతున్నట్టు తెలిస్తే, కన్ఫామ్ అయితే మెల్లగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా, వాళ్ళ మనసుకు నచ్చే విధంగా వాళ్ళకు సముదాయించి చెప్పి ఆ చెడు మార్గం నుంచి మంచి మార్గంలోకి తీసుకొచ్చే బాధ్యత తల్లిదండ్రులపైన ఉంటుంది అని ఈ పద్యం యొక్క భావం. ఇక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.